ఇగో ఈ బఫెలో చూడండి ఒకసారి.
ఓకే.
ఈ బఫెలోకి లేదు అన్న 40,000 ఖర్చు పెట్టినుండే.
ఓకే.
ఇది మొత్తం వీక్ అయిపోయింది, బోన్స్ బయటకి వచ్చినుండే మొత్తము.
హ్మ్.
అసలు ఒక లేదు అన్న కూడా ఒక 30 డేస్ దాకా ఫుడ్ తినాలి.
ఓకే.
40,000 ఉట్టి సిలెన్స్కి అయినాయి దీనికి.
అయ్యయ్యో!
వేరే వాళ్ళైతే కటింగ్కి దానికి దీనికి అమ్మిస్తారు, మనం అట్లా కాదు.
హ్మ్.
మన దగ్గర లేదు అన్న కూడా 15 లీటర్స్ ఇచ్చే బఫెలో ఇది.
ఓకే.
ఒకరు వచ్చి నా బర్రెని చూసి ఇన్ని పాలు వస్తున్నాయి అని చెప్పేసి అనే వరకు బర్రె మొత్తం వీక్ అయిపోయింది, ఫీవర్ వచ్చింది. ఈరోజు 2 లీటర్స్ మిల్క్ ఇస్తుంది. దీనివల్ల ఏం యూజ్ లేదు. దీనివల్ల నేను మంత్లీ ఒక 10,000 లాస్, కానీ నేను ఎటువంటి బర్రెలు అమ్మ నా దగ్గర 100% బ్రీడ్ డెవలప్ చేద్దామని చెప్పేసి ఆ ఉద్దేశంతో అట్లా రన్ చేస్తున్నా.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇట్లాంటి సడెన్ సడెన్ లాసెస్ వచ్చినప్పుడు మనకు భారీ నష్టం వస్తది గానీ ఆ!
భారీ నష్టం వస్తుంది. ఎందుకంటే దీనికి ఒక్క పొదుపు వాపు వచ్చింది అనుకో, లేదన్నా 2 లీటర్స్ మిల్క్ తక్కువ అయిపోతాయి.
హ్మ్.
ఈ 5 లీటర్స్లో ఈ 3 లీటర్స్ మిల్క్తో దాని ఫీడ్కే సరిపోతుంది.
ఓకే.
లేబర్కి మనమే పెట్టుకోవాలి, షెడ్ ఖర్చు, రెంట్లు అయినా సరే ఇక్కడ నుంచి అక్కడికి ట్రాన్స్పోర్టింగ్. ఈ బిజినెస్లో మనం ఓన్ మార్కెటింగ్ చేసుకున్నాం అనుకో 100% ఇన్కమ్ ఉంటుంది.
ఓకే.
ఈ యొక్క మార్కెటింగ్ చేయడానికి మనం మన న్యాచురల్ ఫామ్ అని చెప్పి మంచి మంచి అవుట్లెట్స్ ఓపెన్ చేసినాం.
హ్మ్.